అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
ఏపీ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి భూ హక్కుల చట్టాన్ని రద్దు చేయాలని చెప్పి గత ముప్పై నాలుగు రోజులుగా ఏలూరులోని ప్రముఖ న్యాయవాదులందరూ కూడా రిలే నిరాహార దీక్షలు చేస్తున్న పరిస్థితి. ప్రస్తుతం మనతో పాటు కొంతమంది న్యాయవాదులు ఉన్నారు, వాళ్ళతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఎందుకని ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు?
ఏమండి, ఏలూరు న్యాయవాదులం గత ముప్పై నాలుగు రోజులుగా ఈ చట్టానికి వ్యతిరేకంగా ఈ తగిన రీతిలో అన్ని రకాల పద్ధతుల్లో నిరసన తెలియజేస్తున్నాం. అలాగే కోర్టులను కూడా బాయ్కాట్ చేస్తూ ఇక్కడ నిరాహార దీక్ష శిబిరం కూడా కొనసాగిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా అయితే రెండు నెలల నుంచి కూడా ఈ చట్టానికి వ్యతిరేకంగా మా న్యాయవాదులు చేస్తున్నారు. దీనికి సంబంధించి అన్ని గ్రామాల్లో కూడా మేము సదస్సులు అవి కూడా నిర్వహించాం. అదేవిధంగా కొంతమంది ప్రజా సంఘాల వారు కూడా దీని మీద రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహించి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నారు. ముఖ్యంగా ఈ చట్టం గురించి చెప్పుకోవాలంటే ఇది ఆంధ్రప్రదేశ్ భూ హక్కు చట్టం అని చెప్పి ఇంగ్లీష్లో ఏపీ ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని చెప్పి ముప్పై ఒకటి అక్టోబరు ఇరవై మూడున మన రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీలో పాస్ చేసింది. అది తర్వాత చట్టరూపంగా వచ్చి ఐదు వందల ముప్పై జీవో కింద ఐదు వందల పన్నెండు జీవో కింద అది అమల్లోకి వచ్చింది ఒకటి నవంబర్ నుంచి. అది దాని ప్రకారం కోర్టులకి ఎటువంటి పరిధి భూ భూకి భూమికి సంబంధించి టైటిల్స్కి కోర్టు పరిధి నుంచి తప్పించి కేవలం రెవెన్యూ అధికారులకి మాత్రమే ఈ అధికారం అంతా ఇవ్వడం జరిగింది. రెవెన్యూ అధికారులు మాత్రమే ఈ చట్టాన్ని ఉపయోగించుకుని వారి పరిధిలో వారికి తోచిన రీతిలో మన టైటిల్స్ని వాళ్ళు రుజువు చేస్తారు. అంటే అది పూర్తిగా రెవెన్యూ అధికారుల చేతిలోకి వెళ్ళిపోయింది. ఈ రెవెన్యూ అధికారులు కోర్టులు ఎలా ఉంటాయో మాకు అందరికీ తెలిసిన విషయమే. అవి కోర్టులు పనిచేయవు, దాంట్లో అన్ని రకాల ఇవి జరుగుతాయి. అందుకని కోర్టుల పరిధి నుంచి తప్పిందని చెప్పి మేము ముందర ముందుగా వ్యతిరేకిస్తున్నాం. దీనివల్ల ప్రజలకు కూడా చాలా హాని జరిగే ప్రమాదం ఉంది. వారికి సరైన టైటిల్ ఉండదు. వారికి ఆ టైటిల్ చాలా మంచి టైటిల్ ఇస్తామని చెప్పి పెడుతున్నప్పటికీ కూడా ఇది రెవెన్యూ అధికారుల చేతుల్లో ఉండడం వల్ల బలవంతులు రాజ్యమేలే అవకాశం వస్తుంది. ఇది చాలా ప్రమాదకరమైన చట్టం. దీంట్లో ఆ రెవెన్యూ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ ట్రిబ్యునల్స్ దానికి డొనేషన్లు కూడా తీసుకోవాలనే ఒక చట్టంలో ఒక కూడా పొందుపరిచారు. అది పూర్తిగా అవినీతికి దారితీసే వ్యవహారంగా తయారవుతుంది. కేవలం ఎవరైతే ఎక్కువ మంది ఇస్తారో ఆ వాళ్ళకి మాత్రమే ఈ చట్టం ఉపయోగపడే ప్రమాదం ఉంది కనుక అందరూ ఈ చట్టాన్ని వ్యతిరేకించాలని చెప్పి మేము కోరుతున్నాం.
రెండు నెలలుగా మీరు నిరసనలు చేస్తూ ఉన్నారు, కానీ ప్రభుత్వం ఏమి స్పందించట్లేదు. ఏం చేస్తారు భవిష్యత్ కార్యాచరణ?
భవిష్యత్తుగా మేము దీన్ని ఇంకా ముందుకు తీసుకెళ్దామనే ఆలోచనలోనే ఉన్నాం. ప్రజల్లోకి ఇప్పటికే చాలా వరకు తీసుకెళ్ళాం. ప్రభుత్వం పూర్తిగా స్పందించలేదని కూడా కరెక్ట్ కాదు. ప్రభుత్వం స్పందించింది. స్పందించి దానికి మా మా దాన్ని మా ఉద్యమాన్ని అణగార్చ అణగార్చడానికి తగిన రీతిలో వాళ్ళు సమాధానాలు చెప్తున్నారు. మన ధర్మాన ప్రసాదరావు గారు ఆ రకంగానే ఇదంతా కూడా చాలా మంచి చట్టం అని తెలియకపోవడం వల్ల, సరిగ్గా చదవకపోవడం వల్ల ఇటువంటి అనుమానాలు అపోర్ధ అపార్థాలు వస్తున్నాయని చెప్తున్నారు. అది నిజం కాదు. ఇదంతా మా న్యాయవాదులు కూలంకషంగా అందరూ చర్చించి సెమినార్లు పెట్టుకుని ఈ చట్టం పనికిరాదని చెప్పి నిర్ణయించిందే అది. అందుకని చెప్పి దీన్ని ముందుకు తీసుకెళ్తాం, ప్రజల్లోకి తీసుకెళ్తాం. ఈ చట్టం పూర్తిగా రద్దు అయ్యేదాకా మా పోరాటాలు కొనసాగిస్తాం.
ఇదే మొత్తంగా న్యాయవాదులందరూ కూడా చెప్తున్నారు. ఈ చట్టం వల్ల పేద ప్రజలకే కాదు, న్యాయ వ్యవస్థను కూడా బలహీనపరిచే విధంగా కూడా ఈ చట్టం ఉంది. కాబట్టి ఈ చట్టాన్ని పూర్తిగా రద్దు చేసే వరకు కూడా తామంతా పోరాటాలు కొనసాగిస్తామని చెప్పి వీరంతా చెప్తున్న పరిస్థితి. వీడి చంటితో మనీ ఆర్టీవీ ఏలూరు నుంచి.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.